అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి North Indian side dish recipe చూపించబోతున్నాను. ఇది గుజరాతీ స్టైల్ పెరుగు పచ్చడి అండి. దీన్ని dahi tikhari అంటారు. ఈ రెసిపీని మంచి ఫ్రెష్ పెరుగు మరియు కొన్ని మసాలాలతో చేసుకోబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం వెల్లుల్లి రెబ్బల్ని అలానే కారంని కలిపి దంచుకోవాలి. దీనికోసం నేను పదిహేను వెల్లుల్లి రెబ్బలు, మూడు టీ స్పూన్ల కాశ్మీరీ కారం తీసుకున్నాను. వీటిని చిన్న రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. మీ దగ్గర కనుక రోలు లేకపోతే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఈ మిశ్రమంని రోల్లో దంచుకుంటే ఇంకాస్త రుచిగా ఉంటుంది. ఈ కారాన్ని మరీ మెత్తగా కాకుండా ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. సో వెల్లుల్లి కారం మిశ్రమం ఇలా దంచుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పెరుగుని మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీకి నేను నాలుగు వందల గ్రాములు ఫ్రెష్ పెరుగు తీసుకున్నాను. తాలింపు పెట్టుకునే ముందు పెరుగుని బాగా విస్క్ చేసుకోవాలి. విస్క్ చేసుకున్న పెరుగుని పక్కన పెట్టేయచ్చు. కడాయిలో మూడు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ముందు వీటిని వేపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, కరివేపాకులు వేసి చిన్న మంట పైన రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు వేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ముందుగా పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, దంచుకున్న వెల్లుల్లి కారం పేస్ట్ వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. మంటను లోలో ఉంచి కలుపుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసి మసాలా మిశ్రమాన్ని కాస్త కుక్ చేయాలి. మీరు చూస్తే నీళ్లు పోసిన తర్వాత మసాలా మిశ్రమం కాస్త పల్సగా అయింది. అలానే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ కూడా వచ్చేసింది. నీళ్లు మొత్తం ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి విస్క్ చేసుకున్న పెరుగుని నెమ్మదిగా వేసుకోవాలి. పెరుగుని తప్పకుండా స్టవ్ ఆఫ్ చేసి వేయాలి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి.
అసలు చూడండి dahi tikhari ఎంత బాగా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా బ్రహ్మాండంగా ఉంది. ఇది చాలా సులభంగా త్వరగా చేసుకునే రెసిపీ అండి. మీరు ఈ రెసిపీని కేవలం పది నిమిషాల్లోనే చేసుకోవచ్చు. నేను ఇదివరకే ఇంట్లో చిక్కటి పెరుగు ఎలా చేసుకోవాలో అని వీడియో కూడా చేశాను. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, ఒక్కసారి చెక్ చేయండి. మీరు ఈ రెసిపీని చపాతీస్, రోటీస్ లాంటి వాటితో కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ఈ గుజరాతీ స్టైల్ పెరుగు పచ్చడిని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.